కేశినేని బ్రదర్స్ మధ్య ట్వీట్ల యుద్ధం కొనసాగుతూ ఉంది. కేశినేని చిన్నిని ఉద్దేశించి కేశినేని నాని ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కేశినేని చిన్ని పాత్ర కూడా ఉంది. కసిరెడ్డి రాజుతో కలిసి చిన్ని కూడా ఈ మద్యం కుంభకోణంలో భాగస్వామి అయి ఉన్నాడు. 56 డొల్ల కంపెనీల ద్వారా వారు సంపాదించినటువంటి ధనాన్ని విదేశాలకు తరలించారంటూ కేశినేని చిన్ని మీద నాని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో కేశినేని చిన్ని ఆ ట్వీట్కి స్పందించారు. ఆ తర్వాత నిన్న నాని మళ్ళీ సిబిఎన్ గారిని జోడించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో ఒక లేఖ కూడా రాయడం జరిగింది. అసలు kasireddy rajasekhar reddy కి అలాగే కేశినేని చిన్నికి మధ్య ఒక సంబంధం ఉందని, ఆ సంబంధం ద్వారానే వారిద్దరూ ఈ డొల్ల కంపెనీల ద్వారా ఈ మద్యం కుంభకోణంలో భాగం అయ్యారు అన్నట్లుగా కేశినేని నాని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అసలు కేశినేని నాని ఆరోపణలో వాస్తవం ఉందా లేదా, కసిరెడ్డి రాజుకు అలాగే కేశినేని చిన్నికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధం ఏంటి, ఇప్పటివరకు లిక్కర్ కుంభకోణంలో కేవలం జగన్మోహన్ రెడ్డి కోటరీ మాత్రమే ఉందని మనం అందరం భావించినటువంటి నేపథ్యంలో ఆ హవాలాలో కేశినేని బ్రదర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారా లేదా అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కేశినేని బ్రదర్స్ మధ్య ట్వీట్ల వారైతే నడుస్తూ ఉంది. కేశినేని నాని ఒక ట్వీట్ చేయడం, దానికి చిన్ని జవాబు ఇవ్వడం, మళ్ళీ కేశినేని నాని చంద్రబాబు గారిని జోడించి మరొక ట్వీట్ చేయడం, ఆ ట్వీట్లో ఒక లేఖన అయితే రాయడం, మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజుతో పాటుగా కేశినేని చిన్ని పాత్ర కూడా ఉంది, వారిద్దరూ 56 డొల్ల కంపెనీల ద్వారా సంపాదించిన ధనాన్ని ఇతర దేశాలకు తరలించారన్నట్లుగా నాని ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు వరకు అసలు మనం మద్యం కుంభకోణం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన కోటరీని మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉన్నారేమో అన్నట్లు మనం భావించాం. కానీ నాని గారి ట్వీట్ ద్వారా చూసుకున్నట్లయితే అసలు కేశినేని చిన్ని ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అనేది కూడా ఆయన మాటల్లో తెలుస్తూ ఉంది. ఏంటి సార్ అసలు కసిరెడ్డి రాజుకి కేశినేని చిన్నికి ఉన్నటువంటి ఆ సంబంధం ఏంటి? నిజంగా ఆ మనీ లాండరింగ్లో కేశినేని బ్రదర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అంటే ఏం చెప్తారు?
కేశినేని నాని ట్విట్టర్ హ్యాండిల్ ఆయన దగ్గరే ఉందా?
ఓకే.
అసలు ఎవరు డీల్ చేస్తున్నారు? జనరల్గా వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వీళ్ళు ఏంటంటే వీళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ వీళ్ళ దగ్గర ఉండదు, వీళ్ళు ఎవరో రాస్తుంటారు, ఎవరో పెడుతుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్వీట్ లేకపోతే ఇంకా ప్రధాని మోడీ ట్వీట్స్ ఇలాంటివన్నీ కూడా మనం ఏంటి ఆ స్థాయిలో ఉన్నాళ్ళు నానియే హ్యాండిల్ చేస్తున్నాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారా, మనకు ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు నిజంగా నీ తమ్ముడు పైన ఇన్ని విమర్శలు ఇప్పుడు ఎక్కువ పెడుతున్నావే, 8 నెలలు ఎందుకని మౌనంగా ఉన్నావు?
ఆ 8 నెలలు ఏం చేశావు? ఓడిపోయిన మొదటి 8 నెలలు కేశినేని నాని తెలుగుదేశంలోకి మళ్ళా రావాలని లేదా బీజేపీలో చేరాలని అతను ఆ ఢిల్లీ సంబంధాలతో ఒత్తిళ్లు తీసుకురావటం ఫెయిల్ అయిందా? అది ఫెయిల్ అయ్యి ఆ ప్రవేశం ఇవాళ కుదరదని ఈ విధంగా బిగినైందా యుద్ధం? అంటే మనం వరుస పెట్టి చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా తమ్ముణ్ణే టార్గెట్ చేస్తూ అతను చిలవల పలవలుగా పంపిస్తున్న ఈ ట్వీట్స్, ఇప్పుడు మీరు ఇవే ఆరోపణలు ఎన్నికల ప్రచారంలో ఎందుకు చేయలేదు? అసలు యుద్ధం అప్పుడు కదా ఇప్పుడు అసలు యుద్ధం ముగిసింది.
సార్.
ఇప్పుడు ఆయన ఎంపీగా ఢిల్లీలో ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు. మీరు ఓడిపోయి మీరు మీ ఇంట్లో మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటున్నారు. ఇప్పుడు యుద్ధం ఏముంది? అంటే నిజంగా ఈ ఆరోపణలు వాస్తవం అయితే ఇవన్నీ నీకు తెలిసినవే కదా. ఇప్పుడు అమ్మ పుట్టిల్లు మేనమామకి ఎరుకని నీ తమ్ముడు గుట్టు నీకు ఎరుక, నీ గుట్టు నీ తమ్ముడికి ఎరుక. ఇప్పుడు ఇంటి గుట్టు లంకకి చేటంట. నీకు తెలుసు, లంక అనగానే రావణాసురుడు విభీషణుడు వాళ్ళు అన్నదమ్ములే. ఇంటి గుట్టు లంకకి చేట అన్నట్టుగా ఇవాళ కేశినేని ఇంటి గుట్టు బెజవాడకి చేట. అంటే నువ్వు చెడింది కాకుండా నీ తమ్ముడిని చెడగొట్టాలనా? ఎలా చూడాలి దీన్ని? ఇప్పుడు అతను ఖండించాడు. ఎవరు? కేశినేని చిన్ని ఖండించాడు. ఆయన అసలు ఆ మధ్య ఒక ట్వీట్ కూడా రాశాడు. ఏంటి ఏం రాశాడు? సోషల్ మీడియా వీధుల్లో ఒక సైకో తిరుగుతోంది, బెజవాడ ప్రజలారా బహుపరాక్ అన్నాడు. ఏ వీధుల్లో?
బెజవాడ వీధుల్లో,
సోషల్ మీడియా వీధుల్లో.
అంత.
నువ్వు వీధుల్లో అంటే బెజవాడ వీధుల్లో అనుకుంటాం మనం మామూలుగా. సోషల్ మీడియా వీధుల్లో ఒక సైకో తిరుగుతోంది అని రాసి పారేశాడు. అంటే తన అన్నను ఉద్దేశించి ఆయనకి ఏదో కొంచెం చెలించింది అన్నట్టుగా స్థిమితాన్ని కోల్పోతున్నాడు కేశినేని నాని. ఇప్పుడు కసిరెడ్డి రాజు దానిపైన కూడా ఇచ్చాడు చిన్ని. ఏమని ఇచ్చాడు ఖండన? ఇప్పుడు వాళ్ళ స్థలం మా స్థలం సైడ్ బై సైడ్, ఎవరిది? రాజు స్థలము మా స్థలం సైడ్ బై సైడ్, మేము ఆ రెండు కలిపి మేము డెవలప్ చేద్దామన్నమాట వాస్తవం. అప్పటికి రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు ఆ ప్రైడ్ ఇన్ఫ్రా ఏదో అన్నాడు చూసావా, ఆ ట్వీట్లో పెట్టాడు కదా, అది అప్పటిది.
సార్.
ఈ ఎంక్వైరీలు జరగలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగానే ఉన్నాడు. వాళ్ళు వాళ్ళు పక్క పక్కన ఉన్నప్పుడు కలిసి స్థలం ఒకేసారి డెవలప్మెంట్కి ఇచ్చుకునేదో వ్యాపారం చేద్దాం అనుకున్నప్పుడు నాని ఏమంటాడు? ఓకే సైడ్ బై సైడ్ ఒప్పుకుందాం, ఇద్దరు పక్క పక్క రూముల్లో ఉన్నారు, లేకపోతే ఒకే చిరునామా, మరి మెయిల్ ఐడి కూడా ఒకటే ఎలా ఇచ్చారంటాడు.
అదే కసిరెడ్డి రాజు ఆయన వ్యాపార సంస్థ మెయిల్ ఐడి ఈస్నవి ఇన్ఫ్రా, లేకపోతే ఇది ఏది ఈ ప్రైడ్ ఇన్ఫ్రాకి ఒకే మెయిల్ ఐడి ఎందుకు ఇచ్చారని ఎవరంటాడు అన్న. ఇప్పుడు తమ్ముడు ఒకటే మాట అన్నాడు, ఏది ఏ విచారణకైనా నేను సిద్ధం, మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి, నేను క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజుతో నాకు ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పేశాడు. ఏదో రకంగా ఈ
అంటే దాన్ని ఖండించినప్పటికీ కేశినేని నాని మాత్రం సిబిఎన్ గారిని జోడించి ఒక వ్యాసం రాశారు.
అరే ఒక 10 కంపెనీలు లిస్ట్ వదిలాడు.
అదే సార్.
ఇది ఒక డొల్ల కంపెనీలు అంటూ వీటి ద్వారా హవాలా అన్ని దేశాలకి రవాణా అయిందంటే అంటే చాలా తెలివిగా జరుగుతున్న ప్రయత్నం ఇది. తెలివనాలో అతి తెలివనాలో సరే వాళ్ళు తేల్చుకుంటారు, ఎవరు పోలీసు వాళ్ళు తెలుస్తారు, సిట్ తెలుస్తుంది. ఇవాళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, అసలు గతంలో అనేక సిట్లు మనం చూసాం, ఏ సిట్ కూడా ఇంత లోతైన దర్యాప్తు జరపలా, ఇంత స్పీడుగా దర్యాప్తున కొలిక్కి తీసుకురాలేదు. వరుస పెట్టి అరెస్టులు చేసేసారు, 5-6 అరెస్ట్ చేశారు. కసిరెడ్డి రాజు వాళ్ళ కస్టడీలో ఉన్నాడు, ఆ చాణక్య లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, నిన్న దిలీప్ను కూడా పట్టుకొచ్చారు. సరే వీళ్ళందరినీ తీసుకొచ్చి నాని ఏం చేస్తాడు, చిన్నితో లింకులు పెడుతున్నాడు. అంటే ఏదో రకంగా ఇప్పుడు ఈ సిట్ దర్యాప్తుని వక్రీకరించాలా, తప్పుదారి పట్టించాలా. ఏ దారిలో వెళ్తోంది అది? మామూలుగానే 7 స్టేషన్లు ఉన్నాయి, 7 స్టేషన్లో బండి 5 స్టేషన్లు దాటింది, ఇప్పుడు 6వ స్టేషన్కి చేరుతోంది. మన సిట్టు రైలు బండి అనుకో, ఇప్పుడు 5 స్టేషన్లు దాటి 6వ స్టేషన్ ఏ స్టేషన్ అంటావు? 6వ స్టేషను పెదిరెడ్డి మిథున్ రెడ్డి స్టేషన్. ఇప్పుడు అది కూడా దాటిందంటే ఇక 7th, ఇక లాస్ట్ గమ్యం ఏది? Big boss.
Okay.
అంటే జగన్మోహన్ రెడ్డి దాకా ఈ దర్యాప్తుని వెళ్ళనీయకుండా ఆపే కుట్ర, మిథున్ రెడ్డిని అరెస్ట్ కాకుండా తప్పించడానికి పెడుతున్న అడ్డంక.
ఓకే.
ఎందుకంటే సుప్రీంకోర్టు నిన్న కూడా ఇచ్చేసింది పర్మిషన్, ధనుంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డికి అసలు నేను ఎటువంటి ముందస్తు బెయిలు రక్షణ కల్పించనను.
తిరస్కరించింది బెయిల్ పిటిషన్.
మిథున్ రెడ్డికి కొద్దిగా కల్పించినట్టు కల్పించింది, మళ్ళీ సిట్ను గో ఎహెడ్ అంది. సిట్ని ఏమని చెప్పింది? నువ్వు వెళ్ళి సహకరించు దర్యాప్తుకి, సహకరించకపోతే మీ ఇష్టం అంది.
Go ahead
అంటే ఇద్దరికీ న్యాయం చేసింది. ఇతనికేమో ధైర్యాన్ని ఇచ్చింది వెళ్ళి వాళ్ళు కోఆపరేట్ చేయమని, సిట్నేమో అతను కానీ కోఆపరేట్ చేయకపోతే నువ్వు అరెస్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పిన నేపథ్యంలో ఆ జరిగే దర్యాప్తు క్రమాన్ని ట్రాక్ తప్పిస్తున్నాడు.
చెప్పింది.
అంటే ట్రాక్ తప్పించడం అంటే యాక్సిడెంట్ చేపిస్తున్నాడు. ఎవరు? కేశినేని నాని చాలా తెలివిగా. ఇప్పుడు రైలు ఏమో స్పీడ్గా పోతుంటే నీకు ఆ పట్టాల దగ్గర అవి బోల్ట్ తీసావనుకో ఏమవుద్ది? కొలాప్స్, రైలు ప్రమాదం జరుగుతా.
అవును.
ఇప్పుడు ఈ సిట్ అనే ఒక రైలు గమ్యాన్ని చేరనీయకుండా కేశినేని నాని ట్వీట్స్ పట్టాలు తీస్తున్నాడా?
ఓకే.
ఎందుకింత అసూయ? నీ తమ్ముడు ఇప్పుడు నువ్వు 10 ఏళ్ళు ఎంపీగా చేశావు, నీ మీద చిన్న ఏమన్నా ఈ విధమైన ఆరోపణలు చేశాడా నీ 10 ఏళ్ల పార్లమెంటు సభ్యత్వంలో? నీ దగ్గర లొసుగులు బోళ్ళు ఉన్నాయిగా, నువ్వు ట్యాక్స్లు ఎగ్గొట్టావు కదా, నీ ట్రావెల్స్ భాగోతం ఏంటి? ఆ కార్మికులంతా నీ మీద యుద్ధం చేశారు, వాళ్ళని తీసి పారేసావు, ట్రావెల్స్ మూసేసావు, గందరగోళం చేసినా కూడా అటు ఆమె ఎవరు చిన్ని భార్య కానీ జానకీదేవి, ఇది మీ కుటుంబ వ్యవహారాలు, అది వేరే విషయం. అంటే ఇంటి గుట్టు, నీ గుట్టు నీ తమ్ముడు కాపాడినప్పుడు ఇప్పుడు ఈ తమ్ముడిని ఎందుకు నువ్వు బయటేస్తున్నావు అంటే అసూయ. ఇప్పుడు గతంలో నీ అహంభావమే నిన్ను దెబ్బతీసింది, ఘోర ఓటమికి దారితీసింది. 2 సార్లు ఎంపీగా గెలిచావు, నువ్వు పెద్ద ఇంద్రుడు చంద్రుడు అనుకున్నారు, ఏదో ఊడబొడుస్తావు అనుకున్నారు, పోయి జగన్మోహన్ రెడ్డితో కలిసావు, నాశనం అయిపోయావు. ఆఫ్టర్ ఆల్ లోకేష్ అన్నాడు, ఎమ్మెల్యేగా గెలవనాడు నువ్వేంటి నాకు చెప్పేది, నీ యువగళం పాదయాత్రలో నేను పాల్గొనేదేంటి? చంద్రబాబును ఒక పనికిమాలినాడు అన్నాడు, యూజ్లెస్ ఫెలో అన్నాడు. ఎవరిని? లోకేష్ని. ఎవరు యూజ్లెస్ ఫెలో? 90,000 మెజార్టీతో గెలిచాడు, నువ్వు పనికిమాలినాడు అన్నాడు. ఆఫ్టర్ ఆల్ అని నీ చేత అనిపించుకున్న లోకేష్ ఎంతతో గెలిచాడు? 90,000తో గెలిచాడు.
90,000 మెజార్టీ.
కానీ నీ అహంభావంతో నువ్వు ఎంతటితో ఓడిపోయావు? 2,75,000తో ఓడిపోయావే. ఓడిపోయినా ఇంకా నువ్వు గమ్మున ఉండకుండా ఏదో రకంగా పట్టాలు తప్పిద్దాం, రైలు పడేద్దాం, ఏంటి పనులు? ఇప్పుడు ఇవాళ మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని తప్పుదారి పట్టించాలన్నా ఇవాళ పోలీస్ ఫర్మ్గా ఉంది.
సార్.
ప్రజలు, ఇవాళ ప్రభుత్వం, పోలీస్ మొత్తం అంతా కూడా ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నారు. కేశినేని నాని ఈ విధమైనటువంటి చిల్లర పనులు ఎన్ని చేసినా అక్కడ జరిగేదేమీ లేదనమాట.
ఓకే.
ఇప్పుడు మనం చూసాం గతంలో ఉర్సా ఉర్సా అన్నారు 99 పైసలకి. అప్పుడు ఈయన ట్వీట్లే నీకు గుర్తుండే ఉంటాయి. ఏది అప్పుడు ఎవరు? అబ్బూరి రామకృష్ణ, అబ్బూరి సతీష్. ఆ సతీష్ ఇతని పార్ట్నర్స్ అని అమెరికాలో వ్యాపారం అని అంత ఎగ్గొట్టారు ఇంత ఎగ్గొట్టారు అని అప్పుడు కూడా ఒక కంపెనీని ఒకదాన్ని తీసుకొచ్చి గందరగోళం చేశాడు ఇదే పెద్ద మనిషి. కేశినేని చిన్ని ఏమన్నాడు? ఇప్పుడు ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఎగ్గొట్టారని చెబుతున్నాడో ఆ అబ్బూరి రామకృష్ణ ఇతని కేశినేని ట్రావెల్స్లో 20 ఏళ్ళు డైరెక్టర్గా ఎందుకున్నాడు అని అడిగాడు. <laughs> అబ్బూరి రామకృష్ణ పైన కేశినేని నాని పెట్టిన ఆ లిటిగేషన్ ఎవరికి తగిలింది?
అవును,
చివరికి వచ్చి నీకే తగిలింది.
నానికే తగిలేదు.
ఇప్పుడు ఈ కసిరెడ్డి రాజుకిను చిన్నీకి నువ్వేదో లింకులు కట్టాలనుకుంటే చివరికి ఏమని తెలుద్ది? రాజుకి నీకు లింకులు బయటకు వస్తాయి.
Okay
<laughs> పక్కాడిని నువ్వు ముంచాలని చూస్తే మునిగేది నువ్వే.
okay okay sir, thank you so much.